Parvatipuram లో Vande Mataram గీతం స్ఫూర్తితో భారతదేశ ఔన్నత్యాన్ని పెంచే దిశగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా దేశాన్ని ఏకతాటిపై తెచ్చిన మహోజ్వల మంత్రం Vande Mataram గీతమని కొనియాడారు. స్వాతంత్ర కాంక్షను రగిలించిన Vande Mataram జాతీయ గీతం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుక్రవారం కలెక్టర్ కార్యాలయం ఆవరణంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన NCC స్కాట్ పాఠశాల విద్యార్థుల మధ్య కార్యక్రమం జరిగింది.
యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు మనం దాని ఘనతను గుర్తు తెచ్చుకుంటూ ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకం. మన తల్లికి ఎలా నమస్కరిస్తామో మనకు భారత మాత కూడా తల్లిలాగా మనకు అన్ని సౌకర్యాలను అన్ని సంపదలను ఇస్తోంది. అందుకని భారత మాతకు కూడా నమస్సులు తెలియజేస్తూ మన అనేటువంటి భావనని భౌగోళికంగా మనకు తెప్పిస్తూ స్వాతంత్ర్యం కోసం పోరాడాల్సినటువంటి ఆవశ్యకతని, స్వాతంత్ర్యం కోసం మనం ఒక స్ఫూర్తిని నింపుకునేలాగా ఈ వందే మాతర గీతాన్ని శ్రీ కీర్తిశేషులు బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం జరిగింది. దాన్ని మన దేశం మొత్తం కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆలపిస్తూ ఉన్నాం. ప్రతి స్కూల్లో మనం దానిని ప్రతిరోజు కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. స్వతంత్రం రాకముందు, వచ్చిన తర్వాత కూడా దాని విలువ మరింత పెరుగుతోంది.
పల్నాడు.